సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గంలోని తనకల్లు పోలీస్ స్టేషన్ దగ్గర దారుణం చోటు చేసుకుంది. పోలీస్ స్టేషన్ గేటు దగ్గరే పోలీసులు జీప్ ఆపి ఒక వ్యక్తిని కిందకు దించుతూ ఉంటే ఆ పోలీసుల ముందే స్టేషన్ దగ్గరే గేటు దగ్గరే విచక్షణ రహితంగా వేట కొడవలతో నరికి పడేశారు. ఇది చూసి నివ్వెరపోయిన పోలీసులు తలో దిక్కుకు పరిగెత్తారని చెప్పి పత్రికల వార్తలు రాసుకుని టీవీలో వార్తలు ప్రసారం అవుతూ ఉన్నాయి. పోలీసులు తలో దిక్కుకు పరిగెత్తారట వేట కొడవలతో విచక్షణ రహితంగా నరికేస్తుంటే. రాగినేపల్లికి చెందిన ఈశ్వరప్ప అనే ఒక వ్యక్తి ప్రేమ పేరుతో ఈ నెల 1వ తేదీన హరి అనే అతని భార్యను తీసుకెళ్లారట. ఆయన హరి అనే అతని ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారట. వాళ్ళిద్దరూ గూడూరులో ఉన్నట్లు తెలుసుకొని ఆదివారం అక్కడికి వెళ్ళి వాళ్ళని అదుపులోకి తీసుకొని సోమవారం తెల్లవారుజామున తనకల్లు పోలీస్ స్టేషన్ దగ్గరకు తీసుకొని వచ్చారు. పోలీస్ స్టేషన్ గేటు దగ్గర కారాపి స్టేషన్ లోపలికి వెళ్తూ ఉంటే ఆ ఈశ్వరప్పను హరి చెన్నప్ప అనే వాళ్ళ అన్నదమ్ములిద్దరూ వేట కొడవలతో విచక్షణారహితంగా నరికేశారట. ఈ ఘటనతో ఒక్కసారిగా ఉలిక్కిపడిన పోలీసులు అక్కడ నుంచి పరుగులు తీశారట, పరిగెత్తారట పోలీసులు. అండ్ ఆమె ఎవరైతే ఉన్నారో ఈశ్వరప్పతో వెళ్ళిన హరి అనే అతని భార్య, ఆమె కూడా ఎక్కడికో వెళ్ళిపోయిందట పరిగెత్తుకుంటూ. ఏమో మరి ఇక్కడ ఈ వ్యవహారంలో తనకల్లు పోలీసులు తగిన జాగ్రత్తలు తీసుకోలేదని చెప్పి విమర్శలు వినిపిస్తూ ఉన్నాయట. పోలీస్ స్టేషన్ దగ్గర గేట్లో ఒక జీప్ ఆపి స్టేషన్లోకి పిలుచుకెళ్తూ ఉంటే పోలీసుల సమక్షంలోనే వేట కొడవలతో విచక్షణ రహితంగా నరికేస్తే, పోలీసులు ఎక్కడో దగ్గరికి పరిగెత్తే, ఏ సినిమాలు చూసినట్లే ఉన్నాయి ఈ మధ్య. ఈ సీన్లని కనుక సినిమాల్లోనే చూస్తాం మనం, కానీ నిజమవుతూ ఉన్నాయి.